హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. చాలా చాలా thanks friends, మీకు అందరికీ. మనది 14K subscribers వచ్చేసారు మన MN cartoon Telugu ఛానల్కి. మీ అందరి సపోర్ట్ వల్లనే మనం 14K subscribers కూడా సాధించుకున్నాం. మీకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మా టీం అందరము. అవునండి, ఇదంతా మీ సపోర్ట్ వల్లనే సాధ్యమైంది ఫ్రెండ్స్. మీరందరూ MN cartoon Telugu ఛానల్ని చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మనం ఇంకా ఇంకా మంచిగా ముందు ముందు స్టోరీ చేసుకుందాం. అయితే కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నర్సక్కను, లతని, హరితని, గంగని అందరిని అడిగినన్నట్టుగా చెప్పిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా చాలా thanks. లత వాళ్ళ పాప కూడా త్వరలోనే దొరుకుతుందా, లేదంటే హరిత వెతుకుతుంది కదా, ఇంకా ఏదైనా ప్రమాదం జరగబోతుందా మధ్యలో, లేదంటే అంత మంచి జరుగుతుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడండి. ఇప్పుడైతే చాలా థ్రిల్లింగ్గా ఉంది. వీడియో మొత్తం చూసి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఎంజాయ్ చేయండి దోస్తులు. ఎందుకంటే చాలా చాలా ట్విస్టులు ఉన్నాయి మధ్య మధ్యలో. మన 14K subscribers వచ్చినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. వీడియో మాత్రం మంచిగా ఉంది, అందుకే మీకోసం ఇంకా ఇంకా మంచిగా చేస్తున్నాం. స్టోరీస్ అయితే ముందు ముందు ఇంకా బాగుండబోతున్నాయి. మీలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాయి స్టోరీస్ ఫ్రెండ్స్. అయితే వీడియో చూడగానే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పదండి మరి, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
అగో నర్సా, గట్ల పరిశాన్లో కూర్చున్నది, ఏమైందో? ఏమైంది నర్సా, అట్లా కూర్చున్నావు?
ఏం లేదక్క, గా పోషక్క ఇట్లా రాయే, మా పోషిగాడు గా సమ్మక్క దగ్గరకు అలవాటు అయ్యిండు గుడిసెలకు, పోయొత్తందా అని తొలకపోయిందే. ఆడ పోయి చూస్తే ఏం లేదు, ఎవ్వరు లేరు. సప్పుడు చేయక మళ్ళా రిటర్న్ వచ్చిన. ఇక ఇది లేనిపో నిందలేస్తుందా ముసలోని మీద, అది నిజమేమదో అబద్ధమేమదో గాని.
ఆ పోషి చిత్రాంగిదే, ఆ ముసలోని నెగిలనియ్యది పాడుగానియ్యది. ఎటు పోతే ఎక్కడవా ఎక్కడవా అంటాని వంత ఒక పట్టుకునే తిరుగుతుంది.
లేదు లేదు, నిజంగానే ఆ సమ్మక్క దగ్గరికి పోంగా ఇద్దరు ముగ్గురు చూసిరటనే, అందుకే ఇక పోదాం దాయి, ఒక కళ్ళారా నీకు చూపిస్తుందా అని చెప్పి తొలకపోయింది. కానీ ఆడ పోయేకల్లా మరి వాళ్ళు ఎక్కడ పోయిరో ఏమో, లేరు.
నీ చిన్న కోడలు హరిత కనబడతలేదేమే మళ్ళా రోజులాయే. పోరడు కూడా మా పోరంతో ఆడుకోనికి వస్తుండే, కనిపిస్తలేడు.
అదేడున్నది, హైదరాబాద్ పోయింది. హైదరాబాదు, దానికి జాబ్ వచ్చింది, ఇక ఆగుతలేదు భూమి మీద.
అగో అవునా, ఏం జాబ్ వచ్చింది నర్సా? ఇంత చెప్పలేవు మరి జాబ్ వచ్చింది నా కోడలు కానీ నువ్వు.
అందరు మెచ్చే జాబ్ చేస్తున్నది అది. ఇంట్లో నిన్న మొన్న ఇంట్లో పడి ఉన్నది, జాబ్ చేస్తానంట అని పిల్లలే చేసుకుంటే వెళ్ళింది హైదరాబాద్కు. మొగన్ని తీసేసిరట, దానికి ఆ జాబ్ వచ్చిందంట. అదేం కథనో ఏమో, వాడు వచ్చినాకనే మాట్లాడదాం అనుకుంటున్నాం మేము. దాని కథ తేలాలే, ఏందో అది చేస్తున్న కథలేందో. హైదరాబాద్ పోరని తీసుకొని పోయింది, అది ఎట్లుంటది ఏం కథ, వాడు వచ్చినాకనే అన్నీ ఒక్క దగ్గర కూర్చునబెట్టి అడుగుదామని ఊకుంటున్నాము, ఓపిక పడుతున్నాము.
ఏ ముచ్చట పెట్టినవే ఈడ? నడువు ఇంట్లోకి నడు.
ఏమైంది మరిది, అంత గరానికి వస్తున్నావు నరసవ్వ మీద?
ఏం లేదు, ఆడింటికాడ ఈ ఇంటికాడ కూర్చొని బోడముండ వేషాలు వేసుకుంటా ఇంట్లో సంగతులంతా బయట చెప్పుకుంటా ఇజ్జత్ తీస్తున్నది ఇది. కోడలు దాని గురించి బయట చెప్పడం అవసరమా? దానికి జాబ్ వచ్చి అది పోయి హైదరాబాద్లో ఉంటున్నది. పిల్లగాన్ని నడుపుకుంటా అది ఉంటది. లంగా పాస్ గాడు ఉన్నాడు వాడు, కొడుకుగాడు, వాడిని వెనకకేసుకొచ్చుడు ఎందుకు ఇంకా?
అయ్యో అట్లా గరం కాకు మరిది, టైం పాస్ కాక వచ్చి కూర్చున్నదేమో, నేనున్నానే కూర్చున్నది, లేకపోతే పోతుండే. ఇంట్లో ఒక్కతే ఏం చేస్తుంది? నలుగురు కూర్చుంటారా అని ఈ జాగాలో వచ్చి కూర్చుంటది. దానికి ఎందుకు గరం అవుతున్నావు? కోడలు దాని విషయం ఏం తీయలే, ఇంకా ఏం మాట్లాడలేదు నువ్వు, అంతగానం గరం అవుతున్నావు.
ఏం టైం పాస్ కావాలి దానికి? ఇంట్లో టీవీ ఉన్నది, అన్ని ఉన్నాయి, ఇంకేం టైం పాస్ కావాలి? నేను లేనా? నేను ఊరి మీద తిరగబోయినాను, ఇంట్లోనే ఉన్నా కదా, నాతో మాట్లాడొచ్చు కదా. దానికి ఏం టైం పాస్ కావాలి ఇంకా బయటకు రానికి?
గట్లా ఎప్పుడు ఇట్లా మాట్లాడలేవు నరసన్న, నువ్వు గిట్లా మాట్లాడుతున్నావు మరిది, ఇంతగానం ఎందుకు గరానికి వస్తున్నావు? కోడల్ని బాగా వెనకకేసుకొస్తావంటది, అందుకే నరస ఎప్పుడు చూసినా కోడల్ని వెనకొసుకొచ్చుకుంటా అత్తని తిడుతుంటే ఎవరికైనా కానీ బాధ అవుతుంది. కోడలు దాని ముంగట అట్లా తిట్టద్దు. గిట్లా అయ్యే గిట్లా ఇద్దరు అత్త గోడలకు గొడవలు అయ్యి ఇది అయిపోయింది. నువ్వు ఎప్పుడు ఇట్లా లేకుంటివి, గిట్లా తయారైనవు.
ఇది చేసే పనులకు వెనకేసుకురావాలి మరి. కోడలు దాన్ని వెనకేసుకురాకపోతే బయటకే నచ్చింది. ఎన్ని మాటలు అంటే అన్ని మాటలు పడుతుందా? కొడుకు అంతే, కొడుకే పడాడు, మరి కోడలు ఏడికైనా పడుతుంది. మన బిడ్డను నలుగుట్ల మంచిగా చూసుకోవాలంటే బయటకే వచ్చిన దాన్ని కూడా మంచిగా చూసుకోవాలి మనం. నలుగుట్ల అందట్లో ఇజ్జత్ తీసేస్తారా చెప్పు? నువ్వు పెద్ద మనిషివి, నీకు తెలియదా? కోడలు దాన్ని బయట ఆడిడా ఇజ్జత్ తీసేసుకుంటే మన ఇజ్జత్ పోతుందా? కోడలు దాని ఇజ్జత్ పోతే మన ఇజ్జత్ పోయినట్టు కాదా చెప్పు?
అది కూడా నిజమే గాని ఈ వయసులో మరి జర గౌరవం ఇయ్యాలి కదా హరిత కూడా. అత్తకి గౌరవం ఇయ్యక అది ఇష్టం వచ్చినట్టు తిడితే ఇది ఇష్టం వచ్చినట్టు అనుకుంటే చిన్నగా పోయేది పెద్దగా అవుతుంది. ఓలన్నొక్కరు సంధాయించుకొని ఉండాలి కానీ ఒక్కరు నేను గొప్ప అంటే ఇంకొకరు గొప్ప అంటే అది చిన్నగా పోయి పెద్దగా అవుతుంది గొడవ. ఇట్లుండే వీళ్ళ వేషాలు ఇప్పుడు. ఇప్పుడేమో పోయింది అన్నది అంతేగాని దాని గురించి అస్సలే ప్రస్తావన తీయలేదు. ఇంకా నువ్వు వచ్చి గరం గరం అవుతున్నావు మరిది, నాకు అర్థం కాదు. గిట్ల లేకుంటివి నువ్వు, గిట్ల తయారవుతున్నావు. నరసావుకు బాగానే శర పెడుతున్నట్టు నువ్వు లోపల నువ్వు చూస్తుంటే.
నువ్వు మళ్ళీ అట్లనే మాట్లాడతావు వదినా, నాకు అర్థం కాదు. ఇది పెట్టినప్పుడు తినాలే, సప్పుడు చేయక కూసోవాలి మూలకు. అది వండుతుందా లేదా చూడాలి. అది వండకపోతే లొల్లి పెట్టుడే, అది జర లేటుగా లేస్తే లొల్లి పెట్టుడే, పోరని మన దగ్గరికి రానియకపోతే లొల్లి పెట్టుడే, అవ్వగారింటికి పోతే లొల్లి పెట్టుడే, బజార్ పోతే లొల్లి పెట్టుడే, ఎవరో ఫ్రెండ్స్ వచ్చి మాట్లాడితే లొల్లి పెట్టుడే, ప్రతిదానికి ఇది లొల్లి పెట్టుకుంటది. ఏ ఆర్ది భరిస్తుంది చెప్పు? దీనికి మా అమ్మ అట్లనే లొల్లి పెట్టుకుందా ప్రతిదానికి? దీనికి అర్థం కాదా? మా అమ్మ దీన్ని ఎంత మంచిగా చూసుకుందో. ఎన్నిసార్లు చెప్పాలి నేను ఇద్దట్లో ఎవరికి చెప్పక నేను సప్పుడేక బయటకు వెళ్ళిపోయేటోని. ఇట్లా ఇట్లా అయ్యి దీనికి ఇంకా ఆటంకం అయిపోయింది అనడానికి. ఇప్పుడు మళ్ళా దాని బతుకు పోయి దాన్ని బతుకుతుంటే మళ్ళీ దాని సంగతి తీస్తున్నది బయటకు వచ్చి.
పోనీ అంత పోయింది, అయింది, అయిపోయింది. కొడుకు చక్కగా లేక ఇవన్నీ బాధలు వచ్చి పడుతున్నాయి దానికి. వాడే ఒకడు చక్కగా ఉండుంటే ఇవి వండకుండే కదా. ఉన్నొక కొడుకు ఏమో అటు వాయే, ఇద్దరు కొడుకులాయే, ఇద్దరు కొడుకులలో ఒకడు హైదరాబాద్ ఆయే, ఒకడేమో ఈడున్నాడు అనుకుంటే వీడు కూడా అక్కడ వాయే.
ఆడెక్కడ పోయిండో ఏం కథ నోనికి తెలియకపాయి. ఇక ఆడు చక్క చేస్తలేడంట అని పెళ్ళాంకి ఇచ్చిర్రు. మరి ఇక పెళ్ళాం పిల్లలు నన్ను ఏం చేస్తారా వాళ్ళు? ఉద్యోగం ఇంకిచ్చి ఆదుకున్నారు అనుకో, దానికి సంతోషపడాలి. పోనీ ఇక పోనీ, అది దాని బతుకు అది బతకని, మీరు కూడా సప్పుడే కూకోండి. మీరు దాని గురించి గొడవలు వాడి చిన్నగా పోయి పెద్దగా చేసుకోకండి మరిది.
ఎట్లా కూర్చున్నది చూడు, నేను ఎన్ని తిడుతున్నా కూడా అది లేస్తున్నది. ఆడికెంచి నడివే ఇంటికంటే కూడా లేస్తలేదు, ఆడికెంచి వస్తలేదు చూడు ఇక.
పోతుందుకో, ఇంటికే పోతుందుకో మరిది. ఇక నువ్వు చిన్నదానికి పెద్ద గొడవ చెయ్యకు, నువ్వు కూడా పోయి ఇక పో, సంధాంచిపో. ఉట్టిగా అనవసరంగా చిన్న విషయాన్ని పెద్దగా ఎందుకు భూతద్దంలో పెట్టి చూస్తారు? నేను వచ్చి దాన్ని తిట్టిపించినట్టాయి. ఆ విషయం నేనే అడుగుతున్నా, ఆ విషయం చెప్తుంది అంతే. అదేమి కావాల్సుకొని కోడల గురించి ఏం చెప్తలేదు పాపం.
పోను పోను, అది ఇంటికి పోయినాక దాని సంగతి అరుచుకుంటా నేను. ఊకున్న కొద్దీ దానికి బాగానే లాడైతుంది ఈ మధ్య. వయసుకు వచ్చిన ఆడదానిలాగా మాట్లాడుతుంది ఆడ ఈడ కూర్చొని. ముసల్దాన్ని అవుతున్నాను, ఇంత కూడా సిగ్గు శరం లేదు దానికి.
హరిత గురించి నేనే అనవసరంగా తీసి నరసవను తిట్టిపిస్తే కదా, పాపం అదొక్క ముచ్చట కూడా మాట్లాడలేదు. నీ కోడలికి జాబ్ వచ్చిందంట కదనే అని అడిగిన గంతే. అప్పుడే వచ్చిండమ్మా, వచ్చి గంతగానం గరానికాయే. పాపం ఏమంటాడో ఏమో మరి ఇంటికి పోయిన తర్వాత హరిత విషయంలో. ఈ నర్సన్న ఈ నర్సవని ఏమంటాడో ఏమో. పోతున్నా ఇంటికి, లేకపోతే మళ్ళీ ఇంకెక్కువ కాగల గొడవ. ఆళ్ళ మొగలు ఉంటారు ఇక, వాళ్ళే సర్దుకుంటారు, మనం మధ్యలో పోయిన వాళ్ళమే బదిలాం.
లడ్డు, ఇంకా నిద్రపోలేదా నువ్వు? స్కూల్లో మీకు ప్లే టైం ఉండదా నాన్న? బాగా ఆడుకుంటే బాగా నిద్రపోతారు, బాగా అలసిపోతారు కాబట్టి ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది. మరి నువ్వెందుకు ప్లే ఏం ఆడలేదా? ఏం ఆలోచిస్తున్నావురా? నీకు చెప్పాను కదా, నువ్వు మంచిగా చదువుకొని మంచిగా కలెక్టర్ అవ్వాలి పెద్దగయ్యాక. నీకు అందరూ గుడ్ మార్నింగ్, గుడ్ నైట్లు చెప్తారు. మీ ఫ్రెండ్స్ కూడా నీకు నమస్తే పెడతారు. నువ్వు పెద్ద ఆఫీసర్ అవుతావు తెలుసా? అందుకే కదా ఇప్పుడు కష్టపడి చదవాలి అని చెప్పే. కానీ మమ్మీ, మన ఇల్లేమో చిన్నగా ఉండేది. ఈ ఇంట్లో కొంచెం భయం భయంగా ఉంది. అందుకే మమ్మీ నాకు నిద్ర రావట్లేదు. నేనున్నాను కదా నాన్న, నీకెందుకు భయం చెప్పు, పక్కనే నేనున్నాను కదా. అదే మమ్మీ, స్కూల్ నుంచి వచ్చినాక ఆ వాచ్‌మెన్ అంకుల్ నన్ను ఇంట్లోకి వెళ్ళమని ఆ డోర్ దగ్గర నిల్చొని తాళం తీసి లోపలికి పంపిస్తున్నాడు అంతే. ఇంకా నాకు ఇంట్లోకి వచ్చిన తర్వాత భయమేస్తుంది. నువ్వెప్పుడు వస్తావా, నువ్వెప్పుడు వస్తావా అని చూస్తున్నాను మమ్మీ. అమ్మమ్మ ఇక్కడికి రమ్మంటే కొన్ని రోజులు బాగుంటుంది మమ్మీ. నేను మంచిగా హ్యాపీగా ఆడుకుంటాను అమ్మమ్మతో. అమ్మమ్మకు పని ఉంటది కదా నాన్న, తాతయ్యని చూసుకోవాలి కదా అమ్మమ్మ. అమ్మమ్మ మన దగ్గరికి రాలేదు కానీ నువ్వు ధైర్యవంతునివి అవ్వాలి, మంచిగా ఆడుకోవాలి, ఏం భయం లేదు. డోర్ పెట్టేసుకొని మంచిగా ఆడుకోవాలి. నీకు తోడుగా కుక్క పిల్లని తీసుకొస్తానని చెప్పాను కదా.
రేపే తీసుకొస్తావా మమ్మీ నాకు కుక్క పిల్లను?
నువ్వు అల్లరి చేయకుండా మంచిగా తిని మంచిగా చదువుకుంటే రేపే తీసుకొచ్చేస్తాను. నేను డ్యూటీకి వచ్చేటప్పుడు కుక్క పిల్లని తీసుకొస్తాను, సరేనా? దానికి నువ్వేం పేరు పెడతావు?
మమ్మీ, నేను దానికి జూలీ అని పేరు పెడతాను మమ్మీ. బాగుంటది కదా జూలీ అని. నా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర జూలీ ఉంది, నేను కూడా జూలీ అనే పెడతాను. వాళ్ళ కుక్క పేరు కూడా జూలీ అంట మమ్మీ.
సూపర్ సెలక్షన్ రా, అంత ఫాస్ట్గా చెప్పేసినావు జూలీ అనే పేరు. అయితే మీ ఫ్రెండ్ వాళ్ళ కుక్క పేరు అదే ఉంటది, మన కుక్క పేరు అదే ఉంటది నానా. వేరే ఏదన్నా ఆలోచించుకొని మళ్ళా రేపు పొద్దున వరకు చెప్పు నాకు. ఆ కుక్క పేరు వద్దులే, ఇంకా వేరే పెడదాం కానీ మనం.
సరే మమ్మీ, ఇప్పుడైతే పడుకుందాం మరి. Good night mummy.
Good night నానా, బంగారు కొండ.
A few moments later.
అదేంటి ఈ టైంలో కాలింగ్ బెల్ మోగుతుంది? అసలు ఈ టైంలో ఎవరు వస్తారు? ఏదైనా ఉంటే ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తారు. ఫోన్ అయితే ఏం రాలేదు, కానీ డోరు సౌండ్ వస్తుంది, కాలింగ్ బెల్ సౌండ్ వస్తుంది. ఎవరబ్బా? లడ్డుగాడేమో ఇప్పుడే నిద్రపోతున్నాడు, మళ్ళీ ఇప్పుడు ఈ సౌండ్ విన్నాడంటే భయపడతాడేమో. డోర్ తీస్తే పోతుంది, ఎవరనేది చూద్దాం. లడ్డుగానికి డిస్టర్బ్ కాకుండా మెల్లగా వెళ్ళాలి బయటకి, లేదంటే వీడు లేచాడంటే మళ్ళీ భయమేస్తుంది మమ్మీ అని నా ప్రాణం తింటాడు. వీనికి భయపడేలా చేయకుండా నెమ్మదిగా వెళ్తాను బయటకి. ఎవరో చూద్దాం, నేనే పోలీస్ని, నన్నే వాడు భయపెట్టేది. ఎవరది? ఎవరు? ఎవరు కాలింగ్ బెల్ కొడుతున్నారు? చెప్పండి, మీరెవరు? అదేంటి ఎవరు అంటే సప్పుడు చేయకుండా కాలింగ్ బెల్ కొడుతున్నారు? Something is wrong. బయటకు వెళ్ళి చూద్దాం, నన్నేం చేస్తారు? అయినా నలుగురు ఐదుగురు ఉంటే కష్టం అవుతుంది. మరి అసలు అసలు ఈడు శ్రీధర్ గాడా ఏంటి కొంపదీసి?
ఎవరండి? మీకేం కావాలి? ఈ టైంలో కాలింగ్ బెల్ ఎందుకు కొడుతున్నారు? కాలింగ్ బెల్ అయితే కొడుతున్నారు కానీ ఎవరో మాట్లాడట్లేదు. మరి వీళ్ళు దొంగలు అయ్యి ఉంటారా, శ్రీధర్ గాడు అయ్యి ఉంటాడా అనేది డౌట్ నాకు. ఇప్పుడు నేను డోర్ తీసినా కానీ శ్రీధర్ గాడు నా కొడుకుని ఎత్తుకపోవడం లాంటివి చేస్తే మళ్ళీ నేను ఒంటరిదాన్ని అయిపోతాను. శ్రీధరే అయ్యి ఉంటాడు, అదే డౌట్ వస్తుంది నాకు. ధైర్యంతో తీద్దాం అనుకుంటున్నాను కానీ మళ్ళీ నాకేమన్నాయినా నా కొడుకుకి ఏమన్నాయినా మళ్ళీ మాకెవరు దిక్కు, ఎవరు దిక్కులేరు. అందుకే తీయకపోవడమే మంచిది.
అరే ఎంత డోర్ కొట్టినా ప్రయోజనం లేదురా. కాలింగ్ బెల్ కొడితే డోర్ తీయడానికి వాళ్ళు రారు. బద్దలు కొడదామన్నా ఈ డోర్లు వలగవు, చాలా దృఢంగా ఉన్నాయి. తెల్లారుతుంది, 3:30 అయ్యిందంటే ఇక్కడ వాకింగ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఇది సిటీ అవుట్స్కట్స్ కూడా కాదు, చాలా మంది తిరిగే ఏరియా. కాబట్టి మనం మళ్ళొక రోజు ప్లాన్ చేసింది బెస్ట్ అనుకుంటాను రా. ఇప్పుడు ఎవరైనా మనల్ని చూసారంటే ఇంకా అంతే సంగతులు. వెళ్ళిపోదాం పద, ప్రయోజనం ఏం లేదు కానీ వెళ్ళిపోదాం పద.
అవునరా మామ, తెల్లారుతాంది. మనల్ని ఎవరైనా చూసినా కానీ చాలా ప్రమాదమే. ఈ డోర్లు రావు కానీ మన పంట ఇంకో రోజు పండించుకుందాం కాని పద. ఈ రోజు నీళ్లు వారబెట్టి పోదాం, రేపో ఎల్లుండో పంట పండుతుంది కాని పద. ఒక ఇల్లు కాకపోతే ఇంకో ఇల్లు, మనదేం పోయిందిరా. ఎవరైనా చూస్తారంటే చితకబాస్తారు. పద పద.
అమ్మ దొంగ చచ్చిన బార్కోవులు, వీళ్ళు దొంగలు ఎవరో కాదు, డోర్లు బద్దలు కొట్టి దొంగతనం చేద్దాం అనుకున్న వాళ్ళు. ఇంకా నయం తీయకుండా ఉన్నాను కాబట్టి సరిపోయింది. నేను పోలీసులు అనే విషయము వీళ్ళకి తెలియదు అనుకుంటా. అయినా కూడా వాళ్ళు మగపిల్లలు, నేను ఆడపిల్లని. వాళ్ళు నన్ను ఏమైనా చేసినా చేస్తారు. ఈ టైంలో అస్సలు డోర్ తీయకూడదు. ఇక్కడ ఎక్కువ దొంగతనాలు జరిగేటట్టుగా ఉన్నాయి. మా పోలీసులు ఏం చేస్తున్నారో మరి, నిద్రపోతున్నట్టున్నారు. వాడు పోయి పోయి పోలీస్ ఇంటికే వచ్చాడు దొంగతనానికి. ఇదేం విడ్డూరం రా బాబు, ఈ ఏరియా మాకు తెలీదు. ఇలాంటి ఏరియాలో తీసుకున్నామేంటి మేము రెంట్కి? ఇంకా నయం లడ్డుగాడికి ఈ విషయం అంతా అర్థం కాలేదు, నిద్రపోయిండు కాబట్టి సరిపోయింది. లేదంటే వాడు ఉచ్చబోసుకొని రేపు జ్వరం వచ్చేది. పాపం వాడు ఇప్పటికే చాలా భయపడుతున్నాడు. ఈ ఇల్లు పెద్దగా ఉంది మమ్మీ, మన ఇల్లు చిన్నగా ఉండేదని ఊరికూరికి గుర్తు చేసుకుంటూ ఏడుస్తున్నాడు పిల్లోడు. చాలా భయపడిపోతున్నాడు. ఎట్లనో ఏమో ఈ ఇంట్లో ఏగేది బాబోయ్, దొంగల బెడద ఎక్కున్నట్టుంది. ఇలా అయితే ఎలా? మా ఆఫీస్లో వాళ్ళతో డిస్కషన్ చేయాలి. మంచి ఏరియాలో ఎక్కడైనా రెంట్కి దొరుకుతుందేమో అడగాలి. మా బాబుకు కూడా చాలా మంది ఫ్రెండ్స్ ఉంటేనే వాడు మంచిగా చదువుకోగలుగుతాడు, మంచిగా ధైర్యంగా ఉండగలుగుతాడు. ఈ ఏరియా కొంచెం భయంకరంగానే ఉన్నట్టుంది.
ఇప్పటిదాకా జరిగింది వీడికి ఏదీ తెలీదు. దొంగలు వచ్చి డోర్ కొట్టారని, మమ్మీ భయపడిందని ఏది తెలీదు. ఇవన్నీ వీడికి తెలిస్తే ప్రశాంతంగా నిద్రపోడు పాపం. చాలా భయపడుతున్నాడు నా కొడుకు. నాకు ఎవరు దిక్కో, నా కొడుకుకి ఎవరు దిక్కో ఏం అర్థం కావట్లేదు. లైఫ్ ఎక్కడ పోతుందో ఏమో. వీడికి ధైర్యం చెప్తున్నాను కానీ లోపల నాకే చాలా భయంగా ఉంది. లతక్క వాళ్ళు, రాజుబావ ఉండేవాళ్ళు ఊళ్ళో అయితే. ఈ సిటీలో అసలు ఎవరికి తెలుసు, ఎవరు ఎవరికి తెలియదు కదా. అందుకే చాలా భయంగా ఉంది. ఆంటీ, మైథిలి ఆంటీ వాళ్ళేమో దూరంగా ఉన్నారు. లేదంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే కొంచెం ధైర్యంగా ఉండేదేమో. ఆ ఏరియాలో అయినా తీసుకోకపోతే రెంట్కి. నా బంగారు కొండ లడ్డుగాడికి చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు ఊళ్ళో అయితే. వాళ్ళని చూసుకుంటూ మంచిగా ఆడుకునేవాడు, మంచిగా తినేవాడు. కొంత బెదిరించాను మొన్న చుట్కీ చుట్కీ అని గుర్తు చేస్తే. కానీ పిల్లలకి ఫ్రెండ్స్ దగ్గర ఆడుకుంటేనే కొంత రిలీఫ్గా ఉంటారు, చదువుకునే మైండ్ వస్తుంది, ఆటలు ఆడుకునే వయసు ఇది కాబట్టి వీడిని ఇంట్లో కట్టేసినట్టు అవుతుంది. మంచి ఏరియాలో రెంట్కు తీసుకోవాలి. పొద్దున్నే ఈ దాని గురించి మా ఆఫీస్లో ఫ్రెండ్స్తో అందరితో చెప్తాను, మంచి ఏరియాలో రెంట్కు చూడమని. లేదంటే నేను చాలా కష్టాలు అనుభవించవలసి వస్తుంది. నా కొడుకు ఈ వయసులోనే కదా వాడి ఆలన పాలన, ఆటలు పాటలు అన్నీ జరిగేవి. పాపం చాలా చాలా బెదిరించాను మొన్న అయితే. ఏమైందమ్మా అలా ఉన్నావు హరిత? ఏంటి ప్రాబ్లం ఏం చెప్పు. ఆంటీ ఇక్కడ ఏదైనా రూమ్ రెంట్కి దొరికితే చూడరా? రెంట్కి ఎందుకమ్మా, మన ఇంట్లోనే ఉండు. ఇంత పెద్ద ఇల్లుంది, మరి ఇంకెందుకు వేరే రూమ్ చూసుకోవడం చెప్పు. నీకు నువ్వు పరాయి దానవా, నా బిడ్డ లాంటి దానవే కదా, ఇక్కడే ఉండు. లేదా ఆంటీ, అలా ఉండడం ఎందుకు, రెంట్కే ఉంటాను ఆంటీ. ఇక్కడ చుట్టుపక్కల ఏదైనా ఉంటే చెప్పండి మీకు తెలిసిన అందాజలో. అయ్యో అలా మోమాట పడకమ్మా, ఏం కాదు, ఇంట్లోనే ఉండు, నీ ఇల్లే అనుకో హరిత. వద్దాంటీ ఏమనుకోకండి, ప్రేమలు ఆప్యాయతలు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలంటే కొంచెం దూరం ఉండడమే మంచిదంటే, ఏమనుకోకండి ప్లీజ్. ఆ ఇంట్లో ఏమైంది మరి చెప్పు, ప్రాబ్లం ఏమైనా వచ్చిందా? అంటే నైట్ కొంచెం దొంగలు వచ్చి డోర్ కొట్టారా ఆంటీ, అప్పటి నుంచి లడ్డుగాడు భయపడుతున్నాడు. మార్నింగ్ మళ్ళీ పంపించేస్తే మధ్యాహ్నం వరకు ఇంటికి ఒక్కడే వచ్చి ఉంటున్నాడు కదా, ఆ వాచ్మెన్ ఇంట్లో దాకా దింపేస్తున్నాడు, తర్వాత డోర్ పెట్టుకొని ఉండాలా అంటే కూడా కొంచెం భయం వేస్తుంది మమ్మీ నువ్వు వచ్చేదాకా నాకు అని ఏడుస్తున్నాడు ఆంటీ. అందుకే మీరు ఇక్కడ చుట్టుపక్కల ఉంటే కొంచెం పిల్లలు కూడా పరిచయం ఉంటే వాళ్ళు వీళ్ళు వచ్చి ఆడుకుంటారు కదా, అలాంటి ప్లేస్లో ఉంటే వాడికి కొంచెం చేంజ్గా ఉంటుందని అడుగుతున్నాను ఆంటీ. మీకు దగ్గరలో ఉంటే అప్పుడప్పుడు లడ్డుగానే చూసుకోవడానికి వస్తారని చెప్పేసి ఇక్కడ తీసుకుందాం అనుకుంటున్నాను. నిజమే హరిత, ఈ ఏరియాలో ఎక్కువ దొంగతనాలు జరుగుతూ ఉంటాయి, ఎప్పుడు పేపర్లో న్యూస్లో చూస్తూ ఉంటాము. వద్దమ్మా అని చెప్పాను, మన ఇంట్లోనే ఉండు అంటే నువ్వు వినలేదమ్మా. ఇప్పటికైనా ఏం ప్రాబ్లం కాదు ఉండమ్మా అంటే నువ్వు రెంట్కే చూడమంటున్నావు. సరేలే, మన పక్క వాళ్ళదే ఉంది రెంట్కు, ఇస్తానంటారేమో అడుగుతాను, ఈవినింగ్ అడిగి చూస్తానులే. నువ్వేం బాధపడకు, ఇక్కడే ఉందు గాని. చిన్న పాప ఏడ్చిన సౌండ్ వచ్చింది కదా ఆంటీ, మొన్న వచ్చినప్పుడు నిన్న వచ్చినప్పుడు కూడాను, ఈ రోజు రావట్లేదు ఏంటంటే? లేదా పాప?
ఉందమ్మా, పడుకుని పోయినట్టుంది. తల్లి పాలు లేవు కదా, మీది పాలు పట్టడము, ఊరికే ఏడవడము, కొత్త ప్లేసు, అదంతా కోలుకునేసరికి 15-20 రోజులు పట్టిందమ్మా. ఇప్పుడు కాస్త మంచిగా ఆడుకుంటుంది. ఇంకా పాలు మంచిగా తాగుతుంది. ఆ పైన పాలే బర్రె పాలు కదా తెచ్చి తాపుతున్నాము, ఇక తాగుతుంది. కానీ ఏ ఏడవట్లేదు. అది తాపటోళ్ళు ఏడుస్తలేదు, నిద్రపోతున్నట్టుందమ్మా. పిలవమంటావా? అయ్యో నిద్రపోతే ఎందుకులే ఆంటీ డిస్టర్బ్ చేయడం, తల్లి కూతుర్లు ఇద్దరు నిద్రపోతున్నట్టున్నారు. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా పాపను చూస్తాను, మీ కోడలతో కూడా మాట్లాడతాను. హాయ్ హరితక్క. హాయ్ అమ్మా సంజన, ఎలా ఉన్నావు? మంచిగా చదువుకుంటున్నావా? ఓ కాలేజీ నుంచే వస్తున్నానక్క. అదేంటి అలా వెళ్ళిపోతున్నావు? ఏంటి మమ్మీ, హరితక్కను పలకరించాను కదా. పోనీలే ఆంటీ, ఇప్పుడే కాలేజీ నుంచి వస్తుంది కదా, ఫ్రెష్ అవుతుందేమోలే. అక్కకు టీ వాటర్ తీసుకొనిరా. సరే మమ్మీ తీసుకొస్తానులే. వచ్చిన రోజు బాగానే మాట్లాడింది, అమ్మాయికి ఏమైంది ఈ రోజు ఇలా ఉంది? పిచ్చి ముఖందమ్మా, అది అలాగే ఉంటుంది, ఒక్కో రోజు ఒక్కోలాగా ఉంటుంది. ఈ మధ్య జర బాగా ఫ్రెండ్స్ ఎక్కువ అవుతున్నారు కాలేజీకి పోయి నుంచి, దుబారా తిరుగులు తిరుగుతున్నారు. ఒక కంట కనిపెడుతూ ఉండమ్మా దాన్ని, బయటకు వెళ్ళినప్పుడు కూడా పలకరిస్తూ ఉండు. ఓకే ఆంటీ, స్టూడెంట్స్ అలాగే ఉంటారు, అందులో కాలేజీ స్టూడెంట్స్ మరీను ఎక్కువ ఫ్రెండ్స్ ఉంటారు, ఎక్కువ క్లాసెస్ నడవవు, అటు ఇటు బయట తిరగడమే ఎక్కువ ఉంటుంది ఆంటీ. వాళ్ళ పరిస్థితి అలాగే ఉంటుంది ఇప్పుడు. ఫ్రీగా ఉండనివ్వాలి, అలా ఒత్తిడి చేయడం వల్ల మనకి ఏం వచ్చింది ఉండదు, ఉట్టిగా ప్రెషర్, మైండ్కి ప్రెషర్ తప్ప ఇంకేం ఉండదు ఆంటీ. ఫ్రీగా వదిలేయండి అలా, అలాంటి అమ్మాయి ఏం కాదులే, మంచిగానే ఉంటుంది. సరే ఆంటీ, మరి పోయి వస్తాను, ఇంకా మళ్ళీ ఎప్పుడైనా వస్తాను. అప్పట్లోగా మీరు ఫోన్ చేయండి, రూమ్ రెంట్ దొరికిందంటే మొత్తం చదువుకొని ఇక్కడికే వచ్చేస్తాం. అయ్యో టీ తీసుకొస్తానదమ్మా, ఉండు 5 నిమిషాలు టీ తాగెళ్దు గాని. వద్దంటీ, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తాగుతానులే, ఇప్పుడు ఇంకా వెళ్ళాలి ఆఫీస్కి. ఓకే అమ్మా, ఓకే, జాగ్రత్తగా వెళ్ళిరా. హరిత పదే పదే ఇంటికి వస్తుంది, వచ్చి రాగానే పాప గురించే అడుగుతుంది. ఎందుకలా పాప గురించే అంత ఇంట్రెస్ట్గా అడుగుతుంది? పాప గురించి ఏం తెలుసుకోవాలనుకుంటుంది? మమ్మీ ఏంటి అప్పుడే వెళ్ళిపోయింది హరితక్క? అవునమ్మా, నాకు హరిత వచ్చే విషయంలో డౌట్ కొడుతుంది, ఊరికే పాప గురించే అడుగుతుంది, ఇంట్రెస్ట్గా అడుగుతుంది. పాపను ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, పాప పడుకుందా, పాపకేం పాలు తాగుతున్నారు, పాపను ఎప్పుడు తీసుకొచ్చారు, ఎన్ని రోజుల కింద దత్తత తీసుకున్నారని ఇంతకుముందు వచ్చినప్పుడు అడిగింది. ఇప్పుడేమో పాప ఏడు వినిపించట్లేదేంటి, వెళ్ళిపోయిందా అని అడుగుతుంది రా సంజన. ఎందుకంటావు అంతగా ఇంట్రెస్ట్గా అడుగుతుంది? అవునా, ఎందుకు మమ్మీ, ఎందుకు అడుగుతుందంటావు అలా? అసలు విషయం మీ అన్నయ్యని అడగాలి. ఆ పాపను ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఆ పాప మీరు ఎవరు దత్తత ఇస్తే తీసుకున్నారనే విషయాన్ని క్లారిటీగా అన్నయ్యను వదినని కూర్చోబెట్టుకొని అడగాలి. చెప్పరు మమ్మీ ఆ విషయం మా ఫ్రెండ్ దగ్గర అని ఒక్క మాట అంటున్నాడు కానీ పూర్తి డీటెయిల్స్ ఏం చెప్పట్లేదు కదా అన్నయ్య.
అడిగినప్పుడల్లా ఏదో ఒకటి తప్పించుకొని వెళ్ళిపోతున్నాడు. ఎందుకో నాకు కూడా వీళ్ళని చూస్తే డౌట్ వస్తుంది. ఇప్పుడు హరితక్క అలా అడిగిందనేసి నువ్వు అంటున్నావు అనేసి ఆ విషయం కూడా డౌట్ వస్తుంది. అసలు ఈ పాప ఎక్కడి నుంచి వచ్చింది, ఈ పాప ఎవరి పాప, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అనేది తెలుసుకోవాలి మమ్మీ ఫస్ట్. హరిత ఇంట్లో దొంగలు పడ్డానికి ట్రై చేశారంట అమ్మ, రాత్రి డోర్ కొట్టారంట. ఆ ఏరియా మంచిది కాదని చెప్పాను. మరి ఆ విధంగా ఇక్కడ వచ్చి రెంటుకుందాం అనుకుంటుందా, ఇంకేమైనా ఎంక్వైరీ చేయడానికి రెంటుకుందాం అనుకుంటుందా తెలియదు. కానీ ఇక్కడ చుట్టుపక్కల రెంటుకు చూడండి ఆంటీ అని అడుగుతుంది. అమ్మో దొంగలే! ఆ ఏరియాలో అది కామనే, రోజు ఒక దొంగతనం అవుతూ ఉంటది. అయితే హరితక్కను మన ఇంట్లోనే ఉండమందా? అలా ఉండదంటమ్మా, మన ఇద్దరి మధ్యలో ప్రేమలు ఆప్యాయతలు తగ్గిపోతాయి ఆంటీ, అలా ఇంట్లో ఉంటే బాగోదు. నేను ఇక్కడే చుట్టుపక్కల ఎక్కడైనా కిరాయికుంటాను ఆంటీ, చూడండి ఇల్లు అని చెప్పేసి చెప్పిపోతుంది. అదే విషయం ఇంకా డౌట్గా కొడుతుంది నాకు. ఇంట్లో ఉండనంటుంది కానీ చుట్టుపక్కల మాత్రం ఉంటా అంటుంది. ఏమో ఆ పిల్ల మనసులో ఏమనుకుంటుందో ఏమోలే, మనం ఏది తెలియకుండా ఎందుకు అనుకోవడం అని నేను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదన్నమాట. సంగతి ఏంటో మీకు అర్థమైపోయిందే అనుకుంటా. ఏంటంటే హరిత ముమ్మరంగా పాపను వెతికే పని మొదలెట్టింది. మైథిలి వాళ్ళ ఇంట్లో పాప ఉన్న సంగతి హరితకు తెలిసిపోయింది. కానీ లత పాపనేనా కాదా అని క్లారిటీ తెలుసుకోవడం కోసం రోజు వచ్చి పాపను చూడ్డానికి ట్రై చేస్తుంది. ఆ పాపను ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఏంటి అనే విషయాలు కనుక్కునే పనిలో ఉంది. అయితే పాపని కనిపెట్టేస్తుందా లేదంటే ఇంకా టైం పడుతుందా, ఈ 2-3 రోజుల్లోనా వచ్చే ఎపిసోడ్లోనా అనేది చూస్తారు కదా. చూడండి మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.